ఇప్పుడు మనం చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పుడు కేసింగ్ సాయిల్ చేసుకునేటప్పుడు మేము ఆర్గానిక్ మష్రూమ్ చేయడం వల్ల ఇవి స్టీమ్ స్టెరిలైజేషన్ చేసినటువంటి కోకోపీట్, అలాగే బ్లాక్ సాయిల్, అలాగే కాల్షియం కార్బైడ్, ఈ మూడు ఇందులో మనం తీసుకునే ఈ బ్లాక్ సాయిల్ అయితేనేమి లేదా ఈ కోకోపీట్ అయితేనేమి, ఈ రెండు కూడా మేము స్టీమ్ అనమాట. స్టీమ్ ను ఉపయోగించి ప్యాచరైజేషన్ చేయడం వల్ల, అంటే ఇందులో కొంతమంది ఏం చేస్తారంటే కెమికల్ ట్రీట్మెంట్ కోసం మనకి ఫార్మాల్డిహైడ్ వాడతారు, బావిస్టిన్ వాడతారు. ఇలా వాడడం వల్ల ఇది ఆర్గానికే కాకుండా అది కొంతవరకు ఆరోగ్యానికి మంచిది కాదనే ఒక దృక్పథంతో మేము దీన్ని స్టీమ్ స్టెరిలైజేషన్ చేసే చేసాము. ఇప్పుడు ఇంచుమించుగా ఐ మనకి సోలాన్ డైరెక్టరేట్ మష్రూమ్ రీసెర్చ్ వాళ్ళు కొలమానాల ప్రకారంగా కోకోపీటు అలాగే మన్ను కూడా సమపాలల్లో లేదా అరవై శాతం మన్ను నలభై శాతం కోకోపీట్ను కానీ దీనికి వాడాలి. ఇప్పుడు అది ఎలా కలపాలో మేము మీకు చూపెడతాం. దాంతో పాటుగా మనం కాల్షియం కార్బైడ్ను కూడా కలపడం వల్ల అనేటువంటిది పుట్టగొడుగులకి కావాల్సినటువంటి పిహెచ్ అన్నమాట, ఉదర్జని సూచి ఆరున్నర నుంచి ఎనిమిది మధ్యన ఉండడం వల్ల మష్రూమ్ గ్రోత్ బాగా వస్తుంది. మొదటగా మనము దీన్ని బాగా సంపాలల్లో ఏర్పాటు చేసుకుని మనం కోకోపీట్ అంతా వేయాలి. అదే అట్ the same time దానిపైన మనము కాల్షియం కార్బైడ్ ని మనము వాడాలి. కొన్ని కాల్షియం కార్బైడ్ ఇంచుమించుగా ఎంత వాడాలంటే ఇరవై ఐదు కేజీల మిశ్రమానికి, అంటే కోకోపీటు క్లే అదే సాయిల్ అంటే బంకమన్ను మిశ్రమానికి ఇరవై ఐదు కేజీలు కనుక మిశ్రమం ఉండేటట్టయితే ఒక కేజీ నుంచి మనము కేజీ వరకు ఆరు వందల నుంచి కేజీ వరకు కాల్షియం కార్బైడ్ ని కలపచ్చు. మేము ఇంచుమించుగా సుమారు ఒక నలభై కేజీల వరకు ఉంటుంది ఇది కొలుచుకున్నది ఆల్రెడీ. దీనికి మేము ఇంచుమించుగా ఒక కేజీ రెండు వందల గ్రాములు లేదా కేజీ నాలుగు వందల గ్రాములు కాల్షియం కార్బైడ్ ని దీనికి మేము కలుపుతున్నాం. అది బాగా ఇప్పుడు మనం బాగా డెవలప్ అయిపోయిన ఇరవై రోజుల డార్క్ రూమ్ లో ఉంచినటువంటి బ్యాగ్ ని మనం కోస్తున్నాము.
బాగా ఫామ్ అయిన బెడ్ ఈ కలర్లో ఉంటుంది.
మనం ఇప్పటికే కోసుకుని ఉండేటువంటి బ్యాగ్ని మనం దాని చివర్లు అదుముతూ ఉండడం వల్ల కవర్ నుంచి కొంత దిగువగా ఒక సెంటీమీటర్ వరకు చిరుగుతుంది, కిందకి దిగుతుంది. అలా దిగడం అయిన తర్వాత మనము కేసింగ్ సాయిల్ని అప్లై చేసుకున్నట్లయితే ఆ స్పేస్ అనేటువంటిది దొరుకుతుంది.
ఇప్పుడు మనం తయారు చేసుకున్న కేసింగ్ సాయిల్ మిశ్రమాన్ని దానిపైన వేసుకోవాలి. ఇది ఒక ఇంచు వరకు ఉండేటట్టు ఉండాలి. అలాగని మరీ ఎక్కువ మందంతో వేస్తే, మరీ ఎక్కువ లోతులో వేస్తే పుట్టగొడుగు పిన్ హెడ్స్ రావడం అనేటువంటిది ఆలస్యంగా జరుగుతుంది. కానీ రావడం అయితే వస్తాయి. కానీ మనం అనుకునేటువంటి క్రాప్ డ్యూరేషన్లో పంట రాకుండా ఉంటుంది. ఈ విధంగా మనం తయారు చేసుకోవాలి. అలాగే మనం కోసిన అన్ని బ్యాగులకి కూడా బాగా ఫామ్ అయినటువంటి బెడ్లన్నిటికీ కూడా కేసింగ్ సాయిల్ని మనము అప్లై చేయవలసి ఉంటుంది. ఇలా కేసింగ్ సాయిల్ చేసి అప్లై చేసిన తరువాత పిన్ హెడ్ ఏ విధంగా వచ్చాయో మీరు చూడాలి అనుకుంటే మీకు ఇప్పుడు చూపెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మేము సేమ్ కోకోపీటు అలాగే నల్లమన్ను మిశ్రమంతో తయారు చేసినటువంటి ఏవైతే బ్యాగులు ఉన్నాయో అవి పూర్తి తెలుపు రంగులో ఫామ్ అయ్యి, అలాగే మా మష్రూమ్ షెడ్లు అన్నిటిలో కూడా మనకి పిన్ హెడ్స్ అనేటువంటి చాలా మొత్తంగా క్రాప్ మొత్తంగా అలాగే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే మనం కోకోపిట్ కలపడం వల్ల కొంత గుల్లదనం వచ్చి పిన్ హెడ్స్ రావడం తేలిగ్గా ఉంటుంది. ఇలా రకర అన్ని బెడ్లకి కూడా పిన్ హెడ్స్ అనేటువంటివి మనకి రావడం జరుగుతుంది. అందుకు మనం కోకోపీట్ మిశ్రమాన్ని కలుపుకోవాల్సి ఉంటుంది.
For watching my channel అండి. ఆ, మేము ఈ అగ్రినెట్స్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు విలువైన సమాచారాన్ని అందించడం కోసం ఈ ఛానల్ ప్రారంభించడం జరిగింది. ఈ ఛానల్లో చూసుకున్నట్లయితే వ్యవసాయ అనుబంధ రంగాలన్నింటిలో కూడా ఆ, నైపుణ్యంగా ఉన్న వీడియోస్ని తీసి మీకు అందించడమే మా యొక్క ఉద్దేశం అండి. ఆ, నా ముఖ్యంగా ఆ, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. సో మాకు ఈ ఛానల్లో మీకు లభించే వీడియోస్ ఏంటంటే పశుపోషణ మరియు అండి, అదే కాకుండా గొర్రెల పెంపకం, కోళ్ల పెంపకం, ఆ, కుందేళ్ళ పెంపకం మరియు తేనెటీగల పెంపకం, అదే సెరికల్చర్, ఆ మొదలగు రంగాలన్నింటి యొక్క వీడియోస్ మీ మా ఛానల్లో ఆ, మీకు లభిస్తాయండి. మీకు ఇందులో ఏ వీడియోస్ కావాలనుకున్నా మా మీ అగ్రినీడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.